శ్రద్ధ ఆ రూమ్ ని చూసి ఆశ్చర్యపోతుంది. తను అనుకుంటుంది, తను విరాట్తో ఒంటరిగా ఈ రూంలో ఎలా ఉండాలి అని అనుకుంటూ లోపలికి వస్తుంది. విరాట్ కూడా లోపలికి వచ్చి డోర్ క్లోజ్ చేస్తాడు. శ్రద్ధ విరాట్ని చూసి అంటుంది, మిస్టర్ సింఘానియా మీరు డోర్ ఎందుకు క్లోజ్ చేశారు అని అంటుంది. విరాట్ ఏం మాట్లాడకుండా వెళ్ళి బెడ్ మీద కూర్చుంటాడు. శ్రద్ధ విరాట్ వైపు చూసి కోపంగా అంటుంది, మిస్టర్ సింఘానియా నేను మిమ్మల్ని అడుగుతున్నాను, మీరు డోర్ ఎందుకు క్లోజ్ చేశారు అని అంటుంది. విరాట్ అంటాడు, అయితే ఏం చేయమంటావ్, నువ్వు ఏం కోరుకుంటున్నావ్, డోర్ ఓపెన్ చేసి ఉంచమంటావా అని అంటూ విరాట్ బెడ్ మీద పనుకుంటాడు. శ్రద్ధ విరాట్తో అంటుంది, మిస్టర్ సింఘానియా మీరు ఇక్కడ ఎందుకు పనుకున్నారు, నేను మీకు ముందే చెప్పాను కదా బెడ్ మీద నేను పనుకుంటాను అని అంటాడు. విరాట్ అంటాడు, అవునా, అయితే నేను ఎక్కడ పనుకోవాలి అని అంటాడు. శ్రద్ధ అంటుంది, అది నాకు తెలీదు, మీరు ఎక్కడ పనుకుంటారో మీరు ఎక్కడైనా పనుకోండి, నేను మాత్రం ఇక్కడే పనుకుంటాను అని అంటుంది. విరాట్ అంటాడు, లేదు నేను బెడ్ మీదే పనుకుంటాను, నువ్వు వెళ్ళి సోఫాలో పనుకో అని అంటాడు. శ్రద్ధ అలా ఏం కుదరదు, మీరు లేవండి ఇక్కడ నుండి అని విరాట్ని లేపుతూ ఉంటుంది. అప్పుడే తన కాలు స్లిప్ అయి శ్రద్ధ విరాట్ మీద పడుతుంది. విరాట్ శ్రద్ధ ఒకరి కళ్లలో ఒకరు చూసుకుంటూ ఉంటారు. విరాట్ శ్రద్ధని ఇంకా తనకి దగ్గరగా తీసుకుంటాడు. విరాట్ శ్రద్ధ ఒకరిలో ఒకరు మునిగిపోయి ఉంటారు. విరాట్ శ్రద్ధని కిస్ చేయబోతాడు. అప్పుడే డోర్ నాక్ అవుతుంది. శ్రద్ధ తన సెన్స్ లోకి వచ్చి విరాట్ నుండి దూరం అవ్వడానికి ప్రయత్నిస్తుంది. విరాట్ కూడా శ్రద్ధని వదిలేస్తాడు. శ్రద్ధ లేచి నిలబడుతుంది. విరాట్ కూడా లేచి తన బట్టలు సరిచేసుకుంటూ కమ్ ఇన్ అని అంటాడు. అప్పుడే వెయిటర్ లోపలికి వస్తాడు. తను వాళ్ల కోసం లంచ్ తీసుకుని వస్తాడు. విరాట్ వెయిటర్ వైపు కోపంగా చూస్తూ టేబుల్ మీద పెట్టు అని అంటాడు. శ్రద్ధ కూడా ముందు నుండే విరాట్ ని కోపంగా చూస్తూ ఉంటుంది. తను అక్కడ నుండి బాత్రూంలోకి ఫ్రెష్ అవ్వడానికి వెళుతుంది. విరాట్ కూడా సిగ్గుపడుతూ వచ్చి బెడ్ మీద పనుకుంటాడు. శ్రద్ధ వాష్రూంలో స్నానం చేస్తూ ఉంటుంది. అప్పుడే తనకి అనిపిస్తుంది విరాట్ తనని టచ్ చేస్తున్నాడు అని, తన దగ్గరే ఉన్నాడు అని. శ్రద్ధ అంటుంది, ఏమైంది నాకు ఆ పొగరు బోతు ముఖం నాకు ఎందుకు గుర్తుకు వస్.
తుంది. నాకు ఎందుకు ఆ పొగరుబోతు నాకు దగ్గరగా ఉన్నట్లు నన్ను టచ్ చేస్తున్నట్లు ఎందుకు అనిపిస్తుంది? నేను తనని ప్రేమిస్తున్నానా? లేదు, అలా ఎప్పటికీ జరగదు. నేను ఆ పొగరు బోతు ని ప్రేమించట్లేదు అని తను తన ఆలోచనలు పక్కన పెట్టి ఫ్రెష్ అయి తను ఒక టవల్ చుట్టుకొని బయటకి వస్తుంది. తనకి ఇప్పుడు అస్సలు గుర్తులేదు ఈ రూంలో తనతో పాటు విరాట్ కూడా ఉన్నాడు అని. శ్రద్ధ బయటకు వస్తుంది. విరాట్ బయట బాత్రూం వైపే చూస్తూ శ్రద్ధ కోసం వెయిట్ చేస్తున్నాడు. విరాట్ శ్రద్ధని చూస్తే తను తన బాడీని టవల్తో చుట్టుకొని ఉంది. తన బాడీ మీద నుండి నీటి చుక్కలు రాలుతున్నాయి. శ్రద్ధ తన ఎదురుగా విరాట్ని చూసి భయపడుతుంది. విరాట్ శ్రద్ధని చూస్తూ ఉంటాడు. తనకి శ్రద్ధని చూసి తనలో ఉన్న ఫీలింగ్స్ బయటకి వస్తాయి. విరాట్ బెడ్ మీద నుండి లేచి శ్రద్ధ వైపు వెళుతూ ఉంటాడు. శ్రద్ధ విరాట్ తన వైపు రావడం చూసి భయపడుతూ వెనక్కి వెళుతుంది. విరాట్ శ్రద్ధ దగ్గరకి వెళ్లి తనని తన చేతుల్లోకి లాక్కొని శ్రద్ధని గోడకి ఆనించి శ్రద్ధ వైపు చూస్తూ ఉంటాడు. శ్రద్ధ విరాట్ని చూసి సిగ్గుపడుతూ తన ముఖం గోడ వైపు తిప్పుతుంది. దాంతో శ్రద్ధ వీపు విరాట్ వైపు ఉంటుంది. విరాట్ శ్రద్ధ హెయిర్ ని ముందుకు వేడి శ్రద్ధ వీపు మీద తన చేయి పెట్టి చక్కిలి గింతలు పెడతాడు. శ్రద్ధ కూడా విరాట్ ని దూరం చేయడానికి ప్రయత్నించదు. విరాట్ శ్రద్ధ వీపు మీద కిస్ చేస్తూ ఉంటాడు. శ్రద్ధకి కూడా మంచిగా అనిపిస్తుంది. శ్రద్ధ విరాట్ ని దూరం చేయడానికి ప్రయత్నించదు. విరాట్ తన దగ్గరకి రావడం శ్రద్ధకి కూడా మంచిగా అనిపిస్తుంది. తరువాత శ్రద్ధ తన సెన్స్ లోకి వస్తుంది. తనకి ఇదంతా తప్పుగా అనిపిస్తుంది. శ్రద్ధ వెనక్కి తిరిగి విరాట్తో అంటుంది, మిస్టర్ సింఘానియా మీరు ఏం చేస్తున్నారు? ఇదంతా తప్పు, వదలండి నన్ను అని అంటుంది. విరాట్ శ్రద్ధని పట్టుకుని ఒక డీప్ కిస్ చేస్తూ ఉంటాడు. శ్రద్ధ విరాట్ని గట్టిగా వెనక్కి నెట్టి బాత్రూంలోకి వెళ్ళి అంటుంది, మిస్టర్ సింఘానియా మీరు నన్ను మళ్లీ కిస్ చేశారు. మీరు ఒంటరిగా ఉన్న అమ్మాయిని చూసి మీ హద్దులు దారుతున్నారు. మీరు నాతో ఇవే చేయాలి అనుకుంటున్నారా? అందుకే నేను మీతో కలిసి ఒకే రూంలో ఉండనని చెప్పాను. ఇప్పుడు మీరు నన్ను కిస్ చేశారు కదా, నేను దీనికి మీ మీద పగ తీర్చుకొని తీరుతాను అని అంటుంది. విరాట్ అంటాడు, సరే అయితే నువ్వు కూడా నన్ను కిస్ చేసి నీ పగ తీర్చుకో అని.
అంటాడు. శ్రద్ధ లేదు, అలా ఎప్పటికీ జరగదు అని అంటుంది. విరాట్ ఏం మాట్లాడకుండా వెళ్ళి బెడ్ మీద కూర్చుంటాడు. శ్రద్ధ లోపల తన బట్టలు వేసుకుంటూ అనుకుంటుంది, నేను ఇలా ఎందుకు చేశాను, నేను ఆ పోగరుబోతూ నీ అలా చేస్తుంటే ఎందుకు ఆపలేదు, నాకు తను దగ్గరగా ఉంటే ఎందుకు మంచిగా అనిపిస్తుంది అని శ్రద్ధకి తన మీద తననే సిగ్గుగా మరియు కోపంగా అనిపిస్తుంది. తను అనుకుంటుంది, నేను నిజంగా మిస్టర్ సింఘానియాని ప్రేమిస్తున్నానా అని అనుకుంటూ బయటకి వచ్చి విరాట్ ముందు వెళ్ళి నిలబడి తన నడుము మీద రెండు చేతులు పెట్టి కోపంగా అంటుంది, ఏంటి ఏమన్నారు మీరు అని అంటుంది. విరాట్ అంటాడు, అరే నేను ఏదో పొరపాటున అన్నాను అని అంటాడు. శ్రద్ధ అంటుంది, అయితే మీరు ప్రతిసారి పొరపాటునే కిస్ చేస్తున్నారా అని అంటుంది. విరాట్ అంటాడు, అయితే నీకు అర్థం అయ్యింది కదా, నా నోటితో వినాలి అనుకుంటున్నావా జాన్ అని అంటాడు. శ్రద్ధ కోపంగా అంటుంది, అయితే మీరు నన్ను కావాలనే కిస్ చేశారా అని అంటుంది. విరాట్ అవును అని తన తల ఊపుతాడు. శ్రద్ధ కోపంగా అక్కడ నుండి డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరకి వచ్చి తన హెయిర్ డ్రై చేసుకుంటూ ఉంటుంది. విరాట్ శ్రద్ధ రెడీ అవ్వడం చూసి తనకి మంచిగా అనిపిస్తుంది. విరాట్ కాఫీ తాగుతూ కొద్దిసేపు శ్రద్ధని చూసి తరువాత తన మీటింగ్కి కావలసిన డాక్యుమెంట్స్ తీసుకొని వాటిని బ్యాగ్లో పెడుతూ ఉంటాడు. శ్రద్ధ విరాట్ని చూసి తిడుతూ అంటుంది, ఈ పొగరుబోతు నన్ను టచ్ చేసిన నాకు ఎందుకు మంచిగా అనిపించడం లేదు, నేను తను నా దగ్గర ఉంటే తనని ఎందుకు ఏం అనలేకపోతున్నాను, అసలు నాతో ఏం జరుగుతుంది అని అనుకుంటూ వెళ్ళి బెడ్ మీద కూర్చుంటుంది. విరాట్ శ్రద్ధని చూసి నువ్వు లంచ్ చేయి, మనం మీటింగ్కి వెళ్ళాలి అని చెప్పి అక్కడే తను తన బట్టలు మార్చుకుంటూ ఉంటాడు. శ్రద్ధ విరాట్ని చూసి తన కళ్ళు మూసుకొని అంటుంది, మిస్టర్ సింగానియా మీరు ఏం చేస్తున్నారు, మీరు నా ముందు మీ బట్టలు ఎందుకు చేంజ్ చేసుకుంటున్నారు, నేను మీ గర్ల్ ఫ్రెండ్ కాదు, మీ వైఫ్ కాదు, మీరు వెళ్ళి బాత్రూంలో బట్టలు చేంజ్ చేసుకోండి అని అంటుంది. విరాట్ శ్రద్ధ వైపు చూసి అంటాడు, నేను ఇక్కడే బట్టలు చేంజ్ చేసుకుంటాను, నాకు ఏం సిగ్గుగా లేదు, నేను బాత్రూంలోకి వెళ్ళి ఎందుకు చేంజ్ చేసుకోవాలి అని అంటాడు. శ్రద్ధ అంటుంది, మీరు ఇలా ఎందుకు మాట్లాడుతున్నారు, ఇక్కడ నుండి వెళ్ళండి అని అంటుంది. విరాట్ శ్రద్ధ వైపు చూసి అంటాడు, సరే టైం వేస్ట్.
చేయకు, మనం మీటింగ్కి వెళ్ళాలి, త్వరగా లంచ్ చేయి అని అంటాడు. శ్రద్ధ లేదు, నేను లంచ్ చేయను, మీరు ముందు ఇక్కడ నుండి వెళ్ళండి అని అంటుంది. విరాట్ సరే నేను వెళుతున్నాను, నువ్వు నీ కళ్ళు తెరువు అని అంటాడు. శ్రద్ధ తన కళ్ళు తెరిచి చూస్తే విరాట్ అక్కడే ఉంటాడు. శ్రద్ధ మళ్ళీ తన కళ్ళు మూసుకుంటుంది. విరాట్ శ్రద్ధ దగ్గరకి వెళ్లి తన లిప్స్ మీద చిన్న కిస్ చేసి వెంటనే బాత్రూంలోకి వెళతాడు. శ్రద్ధ కోపంగా కళ్ళు తెరిచి చూసే సరికి విరాట్ అక్కడ ఉండడు. శ్రద్ధ కోపంగా తన చేయి బెడ్ మీద కొడుతూ అంటుంది, ఈ పొగరుబోతు నన్ను మళ్ళీ కిస్ చేశాడు అని కోపంగా తను లంచ్ చేస్తుంది. తరువాత విరాట్ కూడా చేంజ్ చేసుకుని బయటకి వస్తాడు. ఇద్దరు కలిసి మీటింగ్ కి బయలుదేరుతారు. విరాట్ శ్రద్ధ మీటింగ్ జరిగే ప్లేస్ కి చేరుకుంటారు. ఇద్దరు లిఫ్ట్ లో మీటింగ్ జరిగే ఫ్లోర్ కి వెళుతూ ఉంటారు. లిఫ్ట్ మొత్తం ఖాళీగా ఉంది. శ్రద్ధకి విరాట్ ని చూసి ఉదయం తను తనని కిస్ చేయడం చూసి తనకి భయంగా అనిపించి తను లిఫ్ట్లో ఒక మూలన వెళ్లి నిలబడుతుంది. అప్పుడే విరాట్ లిఫ్ట్ ని మధ్యలోనే ఆపేస్తాడు. విరాట్ శ్రద్ధ దగ్గరకి వచ్చి తన రెండు చేతులు తన పక్క పక్కన పెట్టి శ్రద్ధ కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తూ ఉంటాడు. శ్రద్ధ విరాట్ వైపు గాభరాగా పడుతూ అంటుంది, విరాట్ సార్ మీరు లిఫ్ట్ ఎందుకు ఆపారు, మనం పదమూడవ ఫ్లోర్కి కదా వెళ్లాల్సింది అని అంటుంది. విరాట్ శ్రద్ధతో అంటాడు, శ్రద్ధ నేను నీకు ఎంత దూరంగా ఉండాలి అనుకున్నా నేను నీకు దూరంగా ఉండలేకపోతున్నాను, నేను నీకు అట్రాక్ట్ అవుతున్నాను అని శ్రద్ధ నెక్ మీద కిస్ చేస్తూ ఉంటుంది. శ్రద్ధ ఆశ్చర్యంగా విరాట్ వైపు చూస్తూ తను గాబరా పడుతూ అంటుంది, సార్ మీరు ఏం చేస్తున్నారు, వదలండి నన్ను అని అంటుంది. విరాట్ శ్రద్ధని చూసి తనతో అంటాడు, శ్రద్ధ నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నిన్ను పెళ్లి కూడా చేసుకోవాలి అనుకుంటున్నాను, I want you శ్రద్ధ అని తను శ్రద్ధని మళ్లీ కిస్ చేస్తూ ఉంటాడు. శ్రద్ధ విరాట్ని తన బలం అంతా ఉపయోగించి వెనక్కి తోసి అంటుంది, సార్ మీరు ఏం చేస్తున్నారు, ఇదంతా తప్పు అని అంటుంది. అప్పుడే తన భుజం మీద ఎవరో చేయి పెడతారు. శ్రద్ధ చూస్తే తన ఎదురుగా విరాట్ నిలబడి, శ్రద్ధ ఏం ఆలోచిస్తున్నావు, మనం వెళ్ళాలి పదా అని అంటాడు.
శ్రద్ధ ఆశ్చర్యంగా చుట్టూ చూస్తూ ఉంటుంది. తనకి చెమటలు పట్టి ఉంటాయి. శ్రద్ధ తన సెన్స్ లోకి వచ్చి అనుకుంటుంది ఇదంతా తన డ్రీమ్ అని. శ్రద్ధ విరాట్ వైపు చూసి సరే అని తన తల ఊపి లిఫ్ట్ ఆగగానే దానిలో నుండి బయటకి వస్తారు. శ్రద్ధ విరాట్ వెనకాల వెళుతూ అనుకుంటుంది, నేను లిఫ్ట్లో ఏం ఆలోచిస్తున్నాను, నేను ఆ పొగరుబోతు గురించి అలా ఎలా ఆలోచిస్తాను, అసలు నాతో ఏం జరుగుతుంది అని ఆలోచిస్తూ ఉంటుంది. విరాట్ శ్రద్ధ ఏదో లోకంలో మునిగిపోవడం చూసి అక్కడే ఆగపోతాడు. శ్రద్ధ వస్తూ విరాట్కి తగులుతుంది. విరాట్ శ్రద్ధ వైపు వింతగా చూస్తూ ఉంటాడు. శ్రద్ధ విరాట్తో అంటుంది, మీరు ఎందుకు ఇక్కడే ఆగపోయారు, మనం మీటింగ్ రూమ్కి వెళ్ళాలి అని అంటుంది. విరాట్ అంటాడు, మనం అక్కడే ఉన్నాం అని అంటాడు. శ్రద్ధ మీటింగ్ రూమ్ వైపు చూసి అంటుంది, సోరీ నేను ఇంకా మీటింగ్ రూమ్ రాలేదు అని అనుకుంటున్నాను అని విరాట్కి పేపర్స్ తీసి ఇస్తుంది. విరాట్ అవి తీసుకొని లోపలికి వెళతాడు. శ్రద్ధ అక్కడే ఉన్న బెంచ్ మీద కూర్చొని తన దగ్గరే ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని వాటర్ తాగుతుంది. శ్రద్ధ తన కళ్ళు మూసుకుని ఆలోచిస్తూ ఉంటుంది. విరాట్ మీటింగ్ రూంలో నలుగురు ఐదుగురు కూర్చుని ఉంటారు. స్క్రీన్ మీద ప్రెజెంటేషన్ నడుస్తూ ఉంటుంది. విరాట్ వాళ్లతో అంటాడు, ఈ డీల్ మనకి చాలా మంచిది, ఈ డీల్ మనకి మంచి ప్రాఫిట్ ఇస్తుంది అని అంటాడు. వారిలో ఉన్న ఒకతను, సార్ మీరు ఈ డీల్ ఫైనల్ చేయండి అని అంటాడు. విరాట్ నవ్వుతూ, నేను మీ నుండి కోరుకునేది కూడా ఇదే అని కొన్ని పేపర్స్ మీద సైన్ చేసి మీటింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళకి కంగ్రాట్స్ చెప్పి బయటకి వస్తాడు. విరాట్ బయటకి వచ్చి చూస్తే శ్రద్ధ ఇప్పుడు కూడా తన ఆలోచనలో మునిగిపోయి ఉంటుంది. విరాట్కి శ్రద్ధ నుండి ఏం రెస్పాన్స్ రాకపోయేసరికి తను శ్రద్ధ భుజం మీద చేయి పెట్టి, శ్రద్ధ మనం హోటల్కి వెళ్ళాలి పదా అని అంటాడు. శ్రద్ధ తన స్పృహలోకి వచ్చి అటు ఇటు చూస్తూ తన తల పైకి ఎత్తి ఎదురుగా ఉన్న విరాట్ని చూసి లేచి నిలబడి అంటుంది, మిస్టర్ సింఘానియా మీరు ఎప్పుడు వచ్చారు అని. విరాట్ అంటాడు, ఎప్పుడు వచ్చావైతే నువ్వు నీ ఆలోచనలో మునిగిపోయావో అప్పుడు ఇంక వెళ్దామా అని అంటాడు. శ్రద్ధ సరే అని తన తల ఊపి విరాట్ వెనకాల వెళుతూ ఉంటుంది. శ్రద్ధ విరాట్తో అంటుంది, మిస్టర్ సింఘానియా మీ మీటింగ్ ఫైనల్ అయిందా అని అంటుంది. విరాట్ నవ్వుతూ, ఈ విరాట్ సింఘానియా తన టైం వేస్ట్ చేసుకోవడానికి ఎక్కడికి వెళ్ళడు, మన మీటింగ్ ఫైనల్ అయింది అని అంటాడు. శ్రద్ధ విరాట్కి కంగ్రాట్స్ చెప్తుంది. తర్వాత తను విరాట్తో అంటుంది. అయితే ఇప్పుడు మీ పని అయిపోయింది కదా, ఇప్పుడు నేను లండన్ తరగొచ్చా, మీరు నాకు లండన్ చూపిస్తారా అని అంటుంది. విరాట్ సరే మనం ఈరోజు లండన్లోని ఫేమస్ బీచ్కి వెళదాం అని అంటాడు. శ్రద్ధ చాలా సంతోషిస్తుంది. తను పెద్దగా thank you so much mister Singhania అని అంటుంది. ఇద్దరు కలిసి హోటల్కి బయలుదేరుతారు. శ్రద్ధ కూడా విరాట్ని ప్రేమిస్తుంది, కానీ తను ఆ విషయం గుర్తించడం లేదు. తొందరలో శ్రద్ధకి కూడా తను విరాట్ని ప్రేమిస్తున్నానని తెలుసుకుంటుంది. తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి మై డియర్ రూడ్ బాస్.